డబుల్ విజన్ అంటే డిప్లోపియా అంటాము. డిప్లోపియాలో మీకు క్లియర్ కట్గా రెండు సెపరేట్ ఇమేజెస్ కనిపిస్తాయి. And if you close one eye, ఒక image will vanish. With one eye you will be able to see only one image. Both eyes open చేస్తే రెండు క్లియర్ డబుల్ ఇమేజెస్ లాగా మనకు కనిపిస్తాయి. సిలిండ్రికల్ పవర్ ఎక్కువ ఉన్న వాళ్ళలో, ఎవరైతే వాళ్ళు గ్లాసెస్ వాడట్లేదో వాళ్ళలో ఈ ప్రాబ్లం వాళ్లకు క్లియర్గా కనిపిస్తుంది. cataract surgery తర్వాత ఈ మధ్య చాలామంది పేషెంట్స్కి ఈ కంప్లైంట్ ఉంటుంది. Hello everyone, I'm Doctor Abdul Rasheed, cataract, lasik and squint surgeon from Pixel Eye Hospital. ఈ వీడియోలో మనం ఒక చాలా కామన్ బట్ ఇరిటేటింగ్ కంప్లైంట్ గురించి డిస్కస్ చేద్దాం. Shadow or mild double vision. See, double vision అంటే మనకు క్లియర్ కట్గా రెండు సెపరేట్ ఇమేజెస్ కనిపిస్తాయి. దాని గురించి నేను ఆల్రెడీ వీడియో చేశాను. Please watch that video if you are having that complaint. Double vision అంటే డిప్లోపియా అంటాము. డిప్లోపియాలో మీకు క్లియర్ కట్గా రెండు సెపరేట్ ఇమేజెస్ కనిపిస్తాయి. And if you close one eye, ఒక image will vanish. With one eye you will be able to see only one image. Both eyes open చేస్తే రెండు క్లియర్ డబుల్ ఇమేజెస్ లాగా మనకు కనిపిస్తాయి. ఇది కాకుండా కొంతమందికి ఒక letter, for example if they are trying to read something, ఒక డిస్టెంట్ ఆబ్జెక్ట్, ఒక ఇమేజ్ చూస్తున్నారు, ఒక లెటర్ చదువుతున్నారు అంటే ఒక లెటర్ పక్కన ఒక మైల్డ్ ఒక షాడో లాగా ఇంకో లెటర్ కనిపిస్తుంది. ఆ లెటర్ షాడో లాగా కనిపిస్తుంది, మైల్డ్, దాని కాంట్రాస్ట్ సెన్సిటివిటీ కానీ కొంచెం బ్లర్గా ఉంటుంది, ఒక షాడో లాగా కనిపిస్తుంది. ఇది monocular diplopia లాగా ఉంటుంది. అంటే ఒక I close చేస్తే ఇంకో ఐలో ఒకవేళ ఆ ప్రాబ్లం ఉంటే ఒక ఐతో కూడా ఈ డబుల్ విజన్ లాగా కనిపిస్తుంది. ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అంటే most common reason for this problem is astigmatism, అంటే సిలిండ్రికల్ పవర్. మనకు గ్లాసెస్ పవర్లో రెండు ఉంటాయి, ఒకటి స్ఫెరికల్ కాంపోనెంట్ ఉంటుంది, ఇంకొకటి సిలిండ్రికల్ కాంపోనెంట్ ఉంటుంది. సిలిండ్రికల్ పవర్ ఎక్కువ ఉన్న వాళ్ళలో, ఎవరైతే వాళ్ళు గ్లాసెస్ వాడట్లేదో వాళ్ళలో ఈ ప్రాబ్లం వాళ్లకు క్లియర్గా కనిపిస్తుంది. అండ్ కెరటోకోనస్ లాంటి కండిషన్స్ దేంట్లో అయితే మనకు సిలిండ్రికల్ పవర్ ఎక్కువ ఉంటుందో వాళ్ళలో ఈ ప్రాబ్లం అనేది మనకు చాలా కామన్గా ఎక్స్పీరియన్స్ చేస్తారు. ఇది కాకుండా ఈవెన్ ఇన్ క్యాట్రాక్ట్, కొన్ని కార్టికల్ క్యాట్రాక్ట్స్లో, ఎర్లీ గ్రేడ్ ఆఫ్ క్యాట్రాక్ట్స్లో కూడా ఈ ప్రాబ్లం మనకు ఉంటుంది. అండ్ మోస్ట్ కామన్గా మా దగ్గర వచ్చే పేషెంట్స్ ఎవరైతే ఉంటారో, ఈ కంప్లైంట్లో వచ్చి ఈ కంప్లైంట్తో వచ్చిన పేషెంట్స్ ఎవరు ఉంటారంటే cataract surgery తర్వాత ఈ మధ్య చాలామంది పేషెంట్స్కి ఈ కంప్లైంట్ ఉంటుంది. అండ్ ఎలాంటి లెన్స్ వేయించుకున్నప్పుడు ఈ ప్రాబ్లం ఉంటుంది అంటే చాలా వాళ్లకు trifocal lenses or E D O F lenses వేయించుకున్నప్పుడు ఎంతో కొంత పవర్ అనేది మిగులుతుంది. మిగిలినప్పుడు మిగులుతుంది అని కాదు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పాయింట్ ఫైవ్ డయాప్టర్ సిలిండర్ మిగిలిపోయింది or point seven five diopter cylinder మిగిలిపోయింది. అలాంటప్పుడు ఏంటంటే ఒక లెటర్ వాళ్ళు చదువుతూ ఉంటే ఆ లెటర్ పక్కన ఒక షాడో లాగా కనిపిస్తుంది.
So దీనికి how do we know that it is because of the cylindrical power అంటే, సిలిండ్రికల్ పవర్ కరెక్షన్ గ్లాసెస్ పెట్టి ఆ సిలిండ్రికల్ పవర్ కరెక్షన్ చేయగానే that will become like a single vision and ఆ షార్ప్నెస్ ఇన్ vision వచ్చేస్తుంది. That is a simple test to do this. So multifocal lens వేయించుకున్నారు, ఈడాఫ్ లెన్స్ వేయించుకున్నారు ఆర్ ట్రైఫోకల్ లెన్స్ వేయించుకున్నారు, and if you are experiencing this kind of problem, ఒక don't get worried. చాలామంది టెన్షన్ పడుతున్నారు, అంటే మా ఐ పాడైపోయింది, మా మా vision పోయింది, మా vision పాడైపోయింది అని చెప్పి. Don't worry, just go to a nearest ophthalmologist and get your eyes checked. If necessary ఒక గ్లాసెస్ పవర్ చెక్ చేస్తారు, ఏమన్నా మిగిలిపోయిందా, ఏమన్నా అవసరం ఉందా అనేది. ఆ గ్లాసెస్ పవర్ పెట్టగానే మీ vision క్లియర్ అయిపోతుంది. Then you have two options. One, you can either wear glasses. లేదు నేను ఇంత డబ్బులు పెట్టి నేను మల్టీఫోకల్ ట్రైఫోకల్ లెన్స్ వేయించుకున్నాను, why should I wear glasses అంటే, then you have another option, you can get rid of that glasses with simple laser vision correction procedures like P R K or lasik. So these are the common, ఇవి కామన్ కండిషన్స్ దేంట్లో అయితే monocular diplopia or mild shadowing అనేది మనకు ఈ కంప్లైంట్ ఉంటుంది. సో దానికి సొల్యూషన్ ఉంది. ఒకవేళ మీకు సింపుల్ ఎస్టిగ్మాటిజం గ్లాసెస్ పవర్ ఉంటే గ్లాసెస్ వాడండి, కెరటోకోనస్ ఉంటే దానికి కావాల్సిన ట్రీట్మెంట్ చేయించుకోండి. And if you are already undergone cataract surgery and multifocal, trifocal or ఇలాంటి ప్రీమియం లెన్సెస్ వేయించుకున్న తర్వాత కొంచెం పవర్ మిగిలిపోతే you can either wear glasses or get rid of them with the laser vision correction procedures. And cataract ఉండి ప్రాబ్లం వస్తుంటే then you have to undergo the cataract surgery. I hope you like this video. Please share it with people who are experiencing this problem. Thank you.